ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ఇంక ఇప్పుడైతే నేను మా ఊరికైతే వచ్చినాను కదా. ఇంక ఇప్పుడు మీకైతే ఇంకా మా ఊర్లో ఉన్న పచ్చని పొలాలు అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా ఎట్లయినా కానీ విలేజెస్లో బాగుంటుంది కదా పచ్చగాని. రండి పోదాం ఒకసారి తోటలోకైతే. ఇట్లే అనమాట. ఇంకా మా మా ఇల్లు ఇదే దగ్గర, మా ఇంటికి దగ్గరలో అయితే ఇంకా మీకైతే చిన్నగా తోట అయితే చూపిస్తాను. ఇంకా అక్కడైతే పచ్చని పొలాలు అయితే ఉన్నాయి, చీనా చెట్లు ఉన్నాయి మొత్తము. ఇంకా వచ్చేసి చెనిక్కాయ తోట అయితే వేసినారనమాట. ఇంకా చెనిక్కాయ చిన్నగా ఉంది, ఇంకా మీకు నిన్ననే చూపిద్దాం అనుకున్నాము, కాకపోతే మిస్ అయిపోయింది. అట్లనేసి అయితే ఈరోజు చూపిద్దాం అనేసి మా ఆయన అయితే వచ్చినాడు. ఇంకా మా ఆయన వచ్చినాడు అనేసి అయితే మీకు చూపిస్తాను. ఇట్లా పోదాం అన్నాను కదా, నేనైతే మీకైతే తోట చూపిస్తాను అనేసి అయితే ఇంక ఇప్పుడు చెనక్కాయ తోటలోకి అయితే పోదాము. ఇంకా మేము వచ్చేసి ఇంక ఈ తోటలో అయితే మాకు చాలా స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే చిన్నప్పుడు బావి ఉండేదన్నమాట ఇక్కడ. ఇంకా బావిలో అయితే మేము ఏం చేసేవాళ్ళం అంటే పెద్దగా ఉండేదన్నమాట. నాకు ఈత రాదు, ఏమి రాదు అసలుకి. కానీ చాలా ట్రై చేసినాను ఈతకైతే, నాకు రాలేదన్నమాట. ఇంకా అయితే ఏమైందంటే ఇంకా అమ్మ ఎంతో ట్రై చేయించింది కానీ రాలేదు నాకు. ఇంకా సరేలే అనేసి నేను చిన్న గుంట అయితే ఉన్నిందనమాట. అక్కడ పూల కనిపిస్తుంది కదా చెట్టు అంతాను. ఇంకా అక్కడైతే గుంట, చిన్న గుంట ఉండేది. ఆ గుంటలో అయితే మేము ఏం చేసేవాళ్ళం అంటే చిన్న పిల్లలమంతా అయితే గుంటలు ఈదుకునే వాళ్ళము. నేనైతే ఎన్ని పట్టీలు పోగొట్టుకున్నానో, అయినా మా అమ్మ అయితే పాపం ఏమనలేదు. ఫస్ట్ టైం అయితే ఏమనలేదు, సెకండ్ టైం కొట్టింది. నెక్స్ట్ ఇంక రాలేదనమాట ఈ సగాలకు కూడా. ఇంకా ఈడైతే పెద్ద బాగుండేది. ఇంకా సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంకా మా వాళ్ళంతా ఈడకైతే ఈడకైతే వస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇదే తోటలో అయితే శనక్కాయ అయితే వేసినారు చూడండి. పొద్దున్నే ఇంకా సూర్యుడు కూడా వస్తున్నాడు. లేచినాము, ఇట్లా కాఫీ తాగినాము, ఇట్లా వచ్చేసినాము. ఎందుకంటే పొద్దున్నే వస్తే బాగుంటది కదా, వ్యూ బాగా కనిపిస్తుంది అనేసి అయితే వచ్చినాము. చూడండి ఒకసారి చుట్టూ అయితే ఇది దగ్గర దగ్గర ఎన్ని ఎన్ని ఎకరాలు ఉండొచ్చు ఇది?
ఉంటుంది నాలుగు ఎకరాలు ఉంటుంది.
ఇట్లా నాలుగు ఎకరాల్లో అయితే ఇదైతే సాగు చేసినారు చూడండి చెనక్కాయ. ఇంక ఇక్కడ వచ్చేసి పూత కూడా వస్తుంది. ఇంకా పూత అయితే వచ్చింది. మనం పాపం తొక్కడం బాగుండదు కదా, అట్లనేసి అయితే నేను చూసుకొని అయితే పోవాలా మనం అయితేను. ఇంక ఇక్కడ చూడండి నీళ్ళు వదిలినారు. అంటే ఇంకా దీనికైతే ఏమంటారు, మా సైడ్ అయితే పల్లెటూరు కదా, మా సైడ్ అయితే ఏమంటారు దాన్ని,
స్ప్రింక్లర్లు.
మా సైడ్ ఏదో అంటారు. ఇంకా పల్లెటూరులో అయితే ఇంకా చిలుకలు అంటారు. ఇంకా చూడండి నీళ్ళు అయితే ఎట్లా వస్తున్నాయి. ఇది మా ఇంటి పక్కనే ఉందన్నమాట. ఎందుకంటే మనము పల్లెటూరులో తక్కువే కదా ఎట్లయినాను. ఇంకా మా ఊరికి వెళ్ళిపోతే ఇట్లాంటివన్నీ అయితే చూడలేను నేనైతేను. అట్లా అనేసి అయితే మా ఊరికి వచ్చినప్పుడు ఇంకా మా ఇంటి పక్కనే కదా అనేసి అయితే ఇట్లా తోటలోకి అయితే వచ్చినాము. ఇదో వీటి వరకు వస్తున్నాయి చూడండి నీళ్ళు. మా ఆయన ముందుకు పోవాలని చూస్తున్నాడు, కాకపోతే నీళ్ళు అడ్డం వేసినాయి. ఇంకా అవన్నీ అవి మారుస్తూ అంటారు అనమాట. ఈ రోజు ఇటు వరకు పడింది, ఈ రోజు నుంచి ఇటు వరకు వేస్తే ఇట్లా మార్చుకుంటూ పోతారనమాట. ఇదంతా అయిపోయేంత వరకు అయితేను చాలా బాగుండే అప్పుడు. మాకు చిన్న కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అక్కడ కనిపిస్తుంది చింత చెట్టు, ఈడ ఈడ ఆ చింత చెట్టు అయితే మాదే అనమాట అక్కడ ఉండేది, అది అదైతే మాదేను. ఇంకా కాయలు అయితే బాగా కాస్తాయి. మేమైతే ఆడ పోలేము, ఎందుకంటే చిరుగు ఎక్కువ ఉంది, కంపలన్నీ అడ్డం వేసేసుకున్నాయి. అవి పెరిగిపోయినాయి అనమాట. అడ్డం వేసుకున్నాయంటే అంతటి వాటంతటికి అవే కాదు, అవి పెరిగినాయి అనమాట. ఒక్కోటి అట్లా పెరుగుకుంటూ వచ్చేసినాయి. ఇంకా పక్కనే చిన్న తోట, ఇంకా చుట్టూ కొండలే ఉంటాయి చూడండి మాకి. చూడండి ఆ సౌండ్ చూడండి ఒకసారి వినండి.
ఇంకా మనమైతే ఇంకా మళ్ళీ చీనా తోటలోకి కూడా పోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంక ఈరోజు అయితే చీనాకాయలు అయితే పీకుతున్నారు. కూలోళ్ళు అయితే చాలా మంది వస్తారు. చూడండి మీకు కూడా చూపిస్తాము ఎట్లుంటుందో ఏమి అనేది అయితే. ఇంకా మేమైతే ఫైనల్గా అయితే తోటలోకి అయితే వచ్చేసినాము, చిన్న తోటలోకి. ఇంకా పీకుతున్నారనమాట కూలోళ్ళు. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఇది చూడండి ఇంకా మోస్తున్నారు, చెట్లలో కాయలన్నీ పీకి మోస్తున్నారు. మీకైతే చూపిస్తాను ఎట్లుందో ఒకసారి చూడండి మొత్తము.
నాలుగు లైన్లు ఉండంగా, నాలుగు నాలుగు లైన్లు ఇంకా కొద ఉండే అక్కడ. ఆ పక్క ఉండలే, ఇంకా పక్క లైన్ ఇవతలే ఉన్నారు అవతల.
అదే అరిగిపోతాదే బండి, పెద్ద బండి. అట్లా బండ్లు వచ్చినాయి. అవి మన కాయలు కాయలు వచ్చినాయి. రేటు తక్కువ రేటు వచ్చింది.
ఇంక ఇదబ్బా ఈరోజు వీడియో అయితే. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.